తెలుగు సినీ పరిశ్రమలో హీరోయిన్ రష్మిక పేరు చెప్పగానే వెంటనే అందరికీ vijay devarakonda పేరు గుర్తుకొస్తుంది. అలాగే vijay devarakonda పేరు చెప్పగానే రష్మిక పేరు గుర్తుకొస్తుంది. తెలుగు ప్రేక్షకుల గుండెల్లో అంతలా వీరిద్దరూ నిలిచిపోయారు. వెండితెరపై వీరిద్దరి కెమిస్ట్రీకి అందరూ ఫిదా అయిపోయారు. నిజ జీవితంలో ఎప్పుడూ విజయ్ రష్మిక ఒకటవుతారా అంటూ వారి అభిమానులే కాకుండా సినీ ప్రియులంతా ఎదురుచూస్తున్నారు. అదిగో ఇదిగో అంటూ పరోక్షంగా హింట్ ఇస్తున్నారు, కానీ ఇంతవరకు బయటపడలేదు. vijay devarakonda కుటుంబ సభ్యులతో కలిసి ఇటీవలే రష్మిక పుష్ప టూ సినిమా చూసింది. పండుగల సమయంలో కూడా వాళ్ళింటికి వెళుతూ ఉంటుంది. విజయ్ తమ్ముడు ఆనంద్ దేవరకొండ రష్మికను వదిన అని పిలుస్తూ ఉంటాడు. విజయ్ రష్మిక కలిసి పార్టీలకు వెళుతూ ఉంటారు. అయితే అది ఎవరికీ కనబడకుండా విదేశాల్లో మాత్రమే అప్పుడప్పుడు అలా కలిసి వెళుతూ విమానాశ్రయాల్లో ఫోటోలకు దొరికిపోతూ ఉంటారు. డేటింగ్లో ఉన్నారని, పిక్నిక్ గడపడానికి వెళ్లారంటూ సామాజిక మాధ్యమాల్లో తరచుగా వార్తలు వస్తూ ఉంటాయి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో vijay devarakonda పాల్గొన్నాడు. ఆ ఇంటర్వ్యూలో రష్మిక ప్రస్తావన వచ్చింది. దీనిపై విజయ్ మాట్లాడుతూ ఈ విషయం గురించి మంచి సమయం వచ్చినప్పుడు తానే ప్రస్తావిస్తానని, ప్రేక్షకులంతా ఎప్పుడైతే ఈ విషయాన్ని తెలుసుకోవాలని భావిస్తూ ఉంటారో సరిగ్గా అదే సమయంలో తాను దీని గురించి వెల్లడిస్తానని చెప్పాడు. తామే ఈ విషయాన్ని బయటపెడతానన్నారు. తాను సినిమా నటుడిని కావటంతో సహజంగానే అందరూ తన గురించి, తన వ్యక్తిగత జీవితం గురించి ఆసక్తి ప్రదర్శిస్తూ ఉంటారని, ఇది సహజంగా జరుగుతూ ఉంటుందని, ఈ విషయంలో తనపై ఎటువంటి ఒత్తిడి లేదన్నారు. ప్రస్తుతం vijay devarakonda చేసిన కామెంట్లు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. పరోక్షంగా రష్మిక గురించి చెప్పారని, త్వరలోనే ఈ విషయాన్ని తానే ప్రకటిస్తానని చెప్పటంతో వీరిద్దరి ప్రేమ ఖాయమేనని, పెళ్లి జరగటమే తరువాయి అంటున్నారు నెటిజన్లు. రష్మిక కూడా ఇటీవలే ఈ విషయం గురించి స్పందిస్తూ అందరికీ తెలుసని, తాను ఎవరిని పెళ్లి చేసుకోబోతున్నాను అని వ్యాఖ్యానించింది.